Hemalatha agriculture and vlogs. ఇంకోటి ఏంటంటే నేనైతే హుజురాబాద్ వచ్చాను కదా, హుజురాబాద్కు అక్క వాళ్ళ ఇంటికి అయితే నేను వచ్చిన. అక్క నువ్వు నేను వస్తున్నాను నీకు ఎట్లా తెలుసు?
హాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్ వచ్చేసి దాసారపు భవానీ డప్పు కళాబృందం. నేను హేమలత అక్క సబ్స్క్రైబర్ను. అక్క షార్ట్స్ అండ్ ఫుల్ వీడియోస్ అన్నీ నేను చూస్తూ ఉంటా. ఈరోజు పొద్దున్నే షార్ట్ పెట్టింది హుజరాబాద్కి వెళ్తున్నా అని. అట్లా పెట్టేసరికి నేను షార్ట్ చూశాను. చూసి అక్క నెంబర్ వేరే వాళ్ళ దగ్గర కనుక్కొని వస్తురా అక్క అని చెప్పి అంటే అన్న మాట్లాడిర్రు. వస్తున్నాం రా, బయలుదేరినాము, దారిలో ఉన్నామని చెప్పేసి అన్నారు. అన్న తర్వాత అడ్రస్ తెలుసుకొని అక్కని కలుద్దామని వచ్చిన ఫ్రెండ్స్.
మా దగ్గరికి అయితే వచ్చింది, అడ్రస్ కనుక్కొని మొత్తం మీద మా దగ్గరికి అయితే వచ్చింది. మీరేంద్ర ఇలా ఈ గెటప్ మీద ఉన్నారు?
మేము డప్పు కళాకారులం అక్క.
ఆ, అయితే ఎక్కడ పోయేస్తారు మరి?
ఇక్కడ లోకల్లో ప్రోగ్రామ్ చేసింటిది.
ఆహా, మీకు ఈ డప్పు నేర్చుకోవాలి అని ఆలోచన ఎట్లా వచ్చింది?
ఫస్ట్ అందాస్ నారాయణ డప్పు కళా కళాకారుడు అన్న సెంట్రల్ గవర్నమెంట్ ప్రోగ్రామ్స్ ఇస్తాడు అన్నట్టు.
ఆ, ఓకే.
ఢిల్లీ, హర్యానా, బెంగళూరు, చెన్నై అన్ని స్టేట్స్ అన్న ప్రోగ్రామ్స్ ఇస్తాడు.
ఆహా.
అయితే అన్న దగ్గర ఒక మగవాళ్ళ బ్యాచ్ మాత్రమే ఉండే.
ఆ,
అన్న ఏం చేసిండంటే లేడీస్ని తీసుకొని కంబైండ్ చేస్తే బాగుంటది అనే ఉద్దేశంగా మమ్మల్ని గ్రూప్ లో జాయిన్ చేసుకున్నాడు.
ఓకే ఓకే.
చేసుకొని కంబైండ్ కోచింగ్ ఇచ్చి మాకు ఫస్ట్ ప్రోగ్రాము బెంగళూరు ఇచ్చిండ్రు.
ఆ, ఆహా. బెంగళూరు వెళ్ళిర్రా?
బెంగళూరు వెళ్ళినాం.
ఆహా.
బెంగళూరులో ప్రోగ్రామ్ చేసి పాండిచేరి దగ్గర అక్కడ కూడా ప్రోగ్రామ్ చేసినాం.
ఆ,
చెన్నైలో చేసినాం, ఢిల్లీలో ప్రోగ్రామ్ చేసినాం.
ఆహా. వావ్, ఇన్ని దిక్కుల ప్రోగ్రామ్ చేసుకుంటూ వస్తురా?
అవునక్క, ప్రతి ఒక్క స్టేట్ లో ఇప్పుడు ప్రస్తుతం ప్రతి ఒక్క స్టేట్ లో ప్రోగ్రామ్ ఇచ్చినాం అక్క.
ఆహా. అంత ఎక్కడంటే అక్కడ వెళ్తారా?
ఎక్కడ స్టేట్ కైనా వెళ్తాం అక్క.
మీ ఇంట్లో వాళ్ళు ఏమన్నారా మిమ్మల్ని?
ఏమనరు అక్క, పంపిస్తారు.
అక్కడ ఎక్కడంటే అక్కడ పంపించేస్తారా?
అంత నమ్మకం వాళ్ళకు ఉన్నది కాబట్టి మమ్మల్ని ఎక్కడికైనా పంపిస్తారు.
ఆహా. అంతే.
మళ్ళా ఒకటి ఏంటంటే మా విలేజ్ వాళ్ళే అందరూ, టీమ్ మెంబర్స్ అందరూ, మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా మొత్తం మా ఊరోళ్ళే.
ఆహా. మీ ఊరోళ్ళే మొత్తం? మొత్తం మీ ఊరోళ్ళే.
ఇంకా ఎక్కువ మంది కావాలంటే మాత్రం ఇక అన్న లాంటి వాళ్ళని మేము ఇన్వైట్ చేసుకుంటాం అట్లా.
ఆహా. ఓకే ఓకే. మీరు మీది ఎక్కడన్నా?
అది ఎలబోతారం అందాస్ నారాయణ.
ఎలవుతారమ్మా. అంటే మీది మొత్తం ఇది నేర్పడమేనా?
నేర్ప నేర్పడం నేర్పడం ప్రోగ్రామ్స్ పోవడం, తీసుకుపోవడం, ఆర్గనైజింగ్, గవర్నమెంట్తో కాంట్రాక్ట్ ప్రోగ్రామ్స్ మాట్లాడుకుంటాం మాట్లాడుకుంటాం మాట్లాడి పంపిస్తే నేను కూడా నేను కూడా వెళ్తాను వెళ్తా.
నువ్వే మాట్లాడతావు, నువ్వు మాట్లాడి వీళ్ళని పంపిస్తావా? వీళ్ళు ఎమ్మట నువ్వు వెళ్తావా? మళ్ళీ వీళ్ళు ఎమ్మట నువ్వు కూడా వెళ్తావు. అంటే ఈ రోజులలో ఎట్లుంటది అంటే ఇంట్లోకెళ్ళి వెళ్ళనియరు భార్యల్ని. వాస్తవంగా చెప్పాలంటే గడప దాటితే అనుమానం, గడప లోపల ఉన్న అనుమానం. ఇలాంటి సిచ్యువేషన్ ఉన్నా కానీ అసలు మెయిన్ గ్రేట్ ఏంటంటే వీళ్ళు కాదు, వీళ్ళ హస్బెండ్లు ఫస్ట్ అప్ అన్నయ్యలు గ్రేట్.
అవును,
ఎందుకంటే ఇంట్లోకెళ్ళి వెళ్ళని సిచ్యువేషన్లో అలాంటి వా- అసలు లేడీస్ని బయటకు తోలేరు. అన్నయ్యలు స్టేటు దాటి ఇక్కడ వెళ్ళిపోతుర్రు, ఎక్కడనో పోయి ప్రోగ్రామ్ చేసి వచ్చినా కానీ అసలు చాలా గ్రేట్ అన్నయ్యలు మీరైతే. మా ఆయననే ఉంటాడు అనుకున్నా, మా ఆయనలాగా చాలా మంది ఉర్రు అని ఇప్పుడైతే నిరూపించారు మీరైతే. అందరు నన్ను అంటారు హేమలతకి ఏంది వాళ్ళ హస్బెండ్ సపోర్ట్ కదా అని.
అవును,
చూడండి, ఈ అక్క వాళ్ళకు కూడా హస్బెండ్ సపోర్ట్ ఉంది కాబట్టి ఇంట్లోకి వెళ్ళి బయటకు వెళ్తుండు. అనుమానించడం అంటే ఒకటి, ఆడామె ఇంట్లో ఉన్నా బయట ఉన్నా మీరు అనుమానించినా చించపోయినా ఆడామె తప్పు చేయాలి అనుకుంటే మీరు ఎవరు ఏం చేయలేరు. కానీ అలాంటి సిచ్యువేషన్ ఉండదు. ఛీ అని వదిలేసిన వాళ్ళు ఖచ్చితంగా ఎలాంటి తప్పు చేయరు. ఎంత పబ్లిక్ లో పోయినా ఎంత మంది మొగోళ్ళ మధ్యలో పోయినా ఆడామె గెలిచి రావచ్చు. అంటే మీరు చేసే ప్రవర్తన బట్టి ఆడవాళ్ళది ఉంటది ఫస్ట్ స్టెప్. అది నేను కోరుకునేది ఏంటంటే ఇలాంటి వాళ్ళు ఉంటారా అన్నది ఈ రోజు చూసినా చాలా గర్వంగా ఉంది. అన్నయ్యలు మీరు అందరికైతే వెరీ వెరీ thanks. అందరు కూడా ఇలాగే ఆడవాళ్ళకి సపోర్ట్ చేసిరనుకో, ఏమంటారు ఒక సామెత ఉంది చూసిరా, అర్ధరాత్రి ఆడది నడవలేదు అన్నది. ఇది మాత్రం ప్రూఫ్, నడవచ్చు ఇప్పుడు ఈ జనరేషన్ లా. ఎందుకంటే అక్క వాళ్ళని చూసినాక నాకు అనిపిస్తుంది ఇలా అంటే ఒకరు సపోర్ట్ ఉంటే పక్కన వాళ్ళు కూడా భయపడతారు కదా. మన కాడికి రావాలంటే పక్కన వాళ్ళు కూడా భయపడతారు. ఆడవాళ్ళు ఇలా చేస్తున్నారు అంటే వాళ్ళ హస్బెండ్ సపోర్ట్ ఉంది కాబట్టి పక్కన అన్నదమ్ముల సపోర్టు, అత్తమామ సపోర్టు, ఇటు ఏరన్ల సపోర్టు, అందరు సపోర్ట్ ఉంటేనే ఇలాంటివి చేయగలుగుతాం. ఫస్ట్ మనం ఇంట్లో కరెక్ట్ లేదనుకో బయట, ఇంట్లో వెళ్ళినాక బయట రచ్చేయాలి అన్నట్టు, ఇంట్లో కరెక్ట్ ఉందనుకో బయట ఏదైనా చేయొచ్చు, ఎక్కడైనా వెళ్ళొచ్చు, మళ్ళీ తిరిగి రావచ్చు. అక్కడ వరకే అది. మన భార్య భర్తల బంధం అంటే ఇలాగ నమ్మకంగా ఉన్నదనుకో ఎక్కడికైనా పోవచ్చు అని నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఈ అక్కయ్య వాళ్ళని చూస్తే. ఎందుకంటే అత్తమామలు ఉన్న వాళ్ళు కూడా ఉన్నారా మీరు ఇందులో?
అందరికి అత్తమామలు ఉన్నారు,
అత్తమామలు, మరుదులు, బావలు అందరూ అందరు సపోర్ట్ ఉందా మీ అందరికి?
అందరికి.
ఎవరు ఏమనరు, ఎవరు ఏమనరు కాబట్టే ఈ అక్కలు అంత దూరం వెళ్తురు. కానీ అసలు చాలా అంటే చాలా గ్రేట్ అనిపిస్తుంది. ఈ రోజు గర్వంగా ఫీల్ అవుతుంది ఇంకా నాకైతే. ఎందుకు చాలా రా అసలు ఎట్లా అంటే మీరు ఎక్కడనో వెళ్ళి ప్రోగ్రామ్ చేస్తున్నారు, అన్నయ్య తీసుకపోతే అంటే అన్నయ్య మంచితనం అంటే ఎట్లా తీసుకుపోయిన వాళ్ళని అట్లా ఒప్ప చెప్పుకుంటుండ అన్నయ్య కాబట్టి మేము చెప్పాల్సింది అన్నయ్య వెరీ వెరీ thank you అన్నయ్య నీకైతే.
Thanks అక్క. అవును,
అంటే మీ అన్నయ్యను చూసి వాళ్ళ హస్బెండ్లు కూడా అన్నయ్య మంచివాడు కాబట్టి అట్లా తోలిస్తున్నారు అన్నమాట.
ఇంటికి వచ్చి మా భర్తలతోటి మా అత్తమామతోటి మాట్లాడి పలానా కాడ ప్రోగ్రామ్ ఉన్నది, గిన్ని రోజులు చేస్తాము, మళ్ళీ తిరిగి తెచ్చి బాధ్యత నాది అని చెప్పి లెటర్ పూర్వకంగా రాసి ఇచ్చిన రోజులు కూడా ఉన్నాయి.
అలా భర్తతో మాట్లాడి తీసుకెళ్ళిన రోజులు ఉన్నాయి.
వావ్, అసలు వెరీ వెరీ thanks అంటే గిది మెయిన్ అసలు. అసలు అన్నయ్య ఇంటికి వచ్చి వాళ్ళతో మాట్లాడి మళ్ళీ పైసలు వస్తే మీకే కానీ అన్నయ్యకైతే కాదు కదా.
అవును, మాకే ఆ, మాకే అక్క. అయినా కూడా అంత ఇప్పుడు వాళ్ళు పని చేయడానికి వస్తారు, వాళ్ళకి డబ్బులు ఇస్తే అయిపోయాయి, వాళ్ళతో నాకేంది ఏడవోతేంది అనే ఉద్దేశపూర్వకంగా అన్న ఉండడు.
ఉమ్.
నేను వాళ్ళ కుటుంబం నుండి భార్యాభర్తలను దూరం చేసి తీసుకొని పోతున్నా, వాళ్ళకు ఒక పని కల్పిస్తున్నా అట్లా అని చెప్పి గర్వంగా ఫీల్ కాడన్నట్టు అన్న.
ఉమ్.
నేను మళ్ళీ తిరిగి వాళ్ళకి అప్పచెప్పాలి, బాధ్యత పూర్వకంగా తీసుకుపోతాడు, అదే అంతే బాధ్యత పూర్వకంగా అప్పచెప్తాడు అట్లా.
అది ఆహా.
అంత మంచి వ్యక్తి అన్న.
చూసారా అసలు ఎంత గ్రేట్ అన్నయ్య. అన్నయ్య ఇంట్లో వచ్చి ఒప్పించి తీసుకుపోయి మళ్ళీ ఒప్పచెప్పి పోవడం అంటే చాలా గ్రేట్ అసలు. ఇంకోటి ఏమంటారు, ఇవన్నీ వింటే నాకు కొన్ని మాట్లాడాలన్నా కానీ సంతోషంతో నాకు మాటలు అయితే రావట్లేదు. మన సైడ్ అయితే అంటే మా యాదాద్రి భువనగిరి డిస్టిక్ లో అయితే ఇలా ఆడవాళ్ళు అయితే డప్పు కొట్టి ఇట్లా గజ్జె కట్టి ఆడింది అయితే లేదండి. మామూలుగా మేము ఏం చేస్తామంటే వినాయకుల కాడ, దుర్గామాత దగ్గర, బతుకమ్మ దగ్గర ఒక చిన్న డాన్సులు వేస్తేనే ఓ అమ్మ అట్లనా ఇట్లనా, ఈమె ఇట్లా ఆడుతది అట్లా ఆడుతది అట్లాంటి మాటలు మాట్లాడతారు. కానీ ఈ అక్క వాళ్ళు పోయి ఎక్కడెక్కడో పోయి ప్రోగ్రామ్ చేసి వస్తారు అంటే నాకు కూడా అసలు ఈ డప్పు కొట్టుకుంటూ ఆడాలన్న సంతోషం వచ్చేసింది. నేను కూడా ఒక స్టెప్ అయితే నేర్చుకుంటాను. మీరు ఎన్ని స్టెప్లు ఆడతారు అక్క దీంట్లో?
మేము ఒక ఇరవై ముప్పై స్టెప్పులు ఆడతాం అక్క.
ఇరవై ముప్పై స్టెప్స్ ఉంటాయి.
అవును, మాకు మాస్టర్ ఉంటాడు, ఆయనే మాస్టరు.
ఎన్ని రోజులు నేర్చుకుర్రు? ఆహా, అన్నయ్య ఇటు రా.
ఈయన పేరు సతీష్, మా మరిదే, మా చెల్లె వాళ్ళ భర్త.
ఆహా, ఓకే ఓకే. ఆహా,
ఈయన కూడా మాతోటి పాటుగా ఉంటాడు, మమ్మల్ని తీసుకుపోతాడు, తీసుకొస్తాడు, మాకు స్టెప్స్ మధ్యలో ఉండి వేపిస్తాడు ఈయన.
మీతో పాటుగా. ఓకే, మధ్యలోనే నేర్పిస్తారు అనమాట.
అవును,
మీది కూడా ఆ ఊరేనా అన్న? ఆహా, అందరూ ఒకటే ఊరా?
సేమ్ విలేజ్. అందరు ఇక్కడ టీం మెంబర్స్ అందరూ ఒకటే ఊరు. మా ఊర్లో ముప్పై మంది కళాకారులు ఉన్నారు.
ఒకటే ఊరు. ముప్పై మంది కళాకారులు ఉన్నారు, ఆడవాళ్ళు మగవాళ్ళు మొత్తమా కలిపి.
ఆ కలిపి కలిపి
కానీ చాలా సంతోషం అండి ఇది ఒక్కటి. మీ ఊర్లో ఎవరన్నా అంటారా అక్క మీరు అట్లా పోతురు ఇట్లా ఆడుతాందు పోతురు అని?
మా ఊర్లో ఫస్ట్ ఫస్ట్ అన్నారు, ఒక రెండు మూడు నెలలు అట్లా ఫస్ట్ అన్నారు.
ఉమ్. ఉమ్.
మేము నేర్చుకోవడానికి పోయినప్పుడు అన్నారు.
ఆహా.
నేర్చుకున్న తర్వాత అన్న సెంట్రల్ గవర్నమెంట్ ప్రోగ్రామ్ ఇచ్చిండు, బెంగళూరులో మేము ప్రోగ్రామ్ చేసినాం.
ఉమ్.
ఆ ప్రోగ్రామ్ చేసేసరికి అరే ఇంత మంచి అవకాశం వీళ్ళకు బెంగళూరు వచ్చింది. తర్వాత ఢిల్లీలో చేసినాము.
ఓ.
అన్ని అదర్ స్టేట్ ప్రోగ్రామ్స్ చేయడం వలన ఫస్ట్
ఢిల్లీ, చెన్నై, గోవా అన్ని
ఆ. అన్ని దిక్కులే చేసిర్రు,
ఫస్టే అదర్ స్టేట్ ప్రోగ్రామ్స్ ప్లస్ అందులో గవర్నమెంట్
మొత్తం ఇండియా మొత్తం తిన్నాం మేడం. ఇండియా మొత్తం తిన్నాం.
ఇండియా మొత్తం తిరిగిర్రు.
ఒక్కొక్క ఒక్కొక్క స్టేట్ రెండు డబుల్ డబుల్ తిన్నాం.
గవర్నమెంట్ రావడం వల్ల
సెంట్రల్ గవర్నమెంట్
వావ్, అసలు గ్రేట్.
అట్లా మా మాకు ఇక ప్రాబ్లమ్స్ అనేటివి ఏం లేవు. అంటే వీళ్ళు చిల్లర చిల్లరగా రోడ్ల మీద షోలకు పోతలేరు కదా, మంచి ప్రోగ్రామ్ చేస్తున్నారు కాబట్టి వీళ్ళకి మంచి పేరు.
ఆహా. ఆ.
ప్లస్ అట్లనే గవర్నమెంట్ నుండి మాకు ప్రశంస పత్రాలు కూడా ఇస్తారు మేడం.
వావ్, అవునా?
అట్లా ఐడి
అన్ని స్టేట్లలో
ఆహా.
కార్డ్స్
మన తెలంగాణ స్టేట్ నుండి మన ఒకటే టీం ఉంటుంది అక్కడ.
అట్లా
స్టేట్కి ఒక టీం టీం ఉంటుంది అక్కడ.
ఆ, ఒకటే.
మన తెలంగాణ తరపున మా టీం అన్నట్టు.
ఓకే, మీ టీం ఉంది.
అంటే ఇక వేరే వాళ్ళు ఎవరు ఉండరు, మనం తప్ప. మన టీం ఉంటుంది.
ఆహా, మీ టీమే ఉంటది అన్నమాట.
కరీంనగర్ జిల్లాలో మొట్టమొదటి ఆడబిడ్డల డప్పు కళా బృందం అంటే దాసరపు భవానీ డప్పు కళా బృందం.
ఆ. <laughs>
అది అందాస్ నారాయణ నేర్పించిన బృందం.
వావ్, అసలు కానీ చాలా గ్రేట్. మీ దాంట్లో యూట్యూబ్ ఛానల్ ఎవరెవరికి ఉంది?
మా దాంట్లో YouTube channel Dasarapu Bhavani YouTube channel, Gaddam Satish, Antadupula Sujatha, మూడు ఛానళ్ళు.
Okay okay. మీరు యూట్యూబ్ లో కూడా పెడతారా?
నేను ఎక్కువ పెడతా, తర్వాత మా మరిది, ఇక ఆమె ఇన్స్టాగ్రామర్ అన్నట్టు సుజాత అన్నట్టు ఆమె వేస్తాం.
మ్హూ. ఓకే ఓకే. మరి వేస్తారా మీరు ఇప్పుడు స్టెప్? ఇవ్వండి.
స్లోగా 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 కొట్టండి,
ఎగిరినట్టు అవపడాలి కానీ సౌండ్ రావద్దు దాంట్లో. విన్నావా?
ఆ.
చిన్నగా కొట్టండి, కొంచెం
నార్మల్ గా
నేను ఒక్కనే కొడతా, మీరు అందరూ స్టైల్ డ్యాన్స్ చేయరు అంతే.
నార్మల్గా కొట్టండి, స్టెప్ కరెక్ట్ గా వేయండి, కొంచెం స్లో కొట్టండి.
మీరు స్టైల్ డ్యాన్స్ చేయరు అంతే.
డప్పులు తక్కువ రావాలి.
కొట్టకూరి తప్పు.
ఆ చిన్నగా కొట్టండి కొంచెం.
మీరు డాన్స్ చేయరు, కొట్టకూరి. నేను కొడతా అంట అంతే.
ఆ మామూలుగా ఇట్లా
ఓన్లీ యాక్షన్ అంతే, ఇట్లా యాక్షన్ చిన్న సౌండ్.
ఇంకో స్టెప్ వేస్తురండి, వేరే కొత్త స్టెప్.
అందరు ఇటే చూడు, జరుగురు, దూరం జరుగురు.